ఏమండో అందరూ బాగున్నారండి?
ఈరోజు మనం సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా మా గోదావరి వాళ్ళకి ప్రత్యేకమైన వంట అండి, pakundalu తయారు చేయబోతున్నాం అండి.
బెల్లం పోకుండలండి.
అదిరిపోతాయి అనమాట. గోదావరి జిల్లాల్లో ప్రత్యేకంగా ప్రతి సంక్రాంతికి ఖచ్చితంగా చేసుకుంటారండి pakundalu. వీటిని pakundalu అంటారు, సున్నిపాకులు అని కూడా అంటారండి పేరు. చాలా సున్నిపాకులు అంటారు.
సున్నిపోకులా? నేను ఎప్పుడు వెళ్ళలేదు కానీ మా సైడ్ అయితే పోకుండలే అంటామండి మేము.
మా సైడ్ అంటే మేము ఇంకొక పక్క నుంచి వచ్చామండి.
మరి మీరు సున్ని అన్నారా? మరి నాకు తెలదు మరి పదం అంటారులే కానీ మరి అది ఎక్కడ అంటే ఈయన తెలంగాణలో కూడా ఉన్నాడు కదండి కొన్నాళ్ళు.
నేను అంటారని చెప్తున్నాను కదా. తెలంగాణలో అసలు దాని గురించి తెలియదు, ఇక్కడ దాని గురించి చెప్తున్నాను నేను.
నేను అందుకే అన్న సిక్స్కి అంటున్నాడు కదా, అదేదో పోకుండా అంటున్నాడు. అక్కడ ఎన్నో ఉంటాయేమో అలాగంటారని పేరు అనుకుంటున్నానండి.
అదంట. ఈ pakundalu చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. దాంట్లో మనం నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు కూడా వేస్తామండి. సూపర్ టేస్ట్ ఉంటాయండి. చేసుకోవడం చాలా ఈజీ. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేసుకుంటే, అంటే కొంతమందికి pakundalu చేయడానికి భయపడతారండి, పేలుతాయని చెప్పి నూనెలో ఉండలు అనేది ఏదైనా పేలుతా ఉంటాయి కదండి.
అవునండి.
అలా పేలకుండా ఉండడానికి ఎలా చేసుకోవాలి ఏంటి అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చేసుకుంటూ మాట్లాడుకున్నారండి.
కొబ్బరి ముక్క ఎత్తరా
చెవులు పోయినాయి నీకేమన్నా?
మరి? చెవులే గొంతే పోయింది, చెవులు పోకపోతే ఏం చేస్తా కానీ
కాదు, ఇప్పుడు దాకా నేను ఏం చెప్పానండి, ఏదో అరవలో అరికథ ఏమైనా చెప్పానా మీకు? చక్కగా నేతిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని అందంగా చేసుకుందాం అనే కదా చెప్పాను. లాస్ట్ లోని కొబ్బరి ముక్క వేస్తాడా అంటాడండి బాబా, నీ శివుడికి నా నెత్తికి సరిపోయిందిరా అంటే నేను బ్రహ్మానందం అదే సినిమాలో అలా ఉంది మనోడిదండి.
అన్నారా? ఏ నిజమండి, చెవులు పూడిపోయండి. మరి అంటే కొబ్బరి ముక్క వేసుకుంటే రుచి బాగుంటుందండి. జీడిపప్పు కన్నా అన్న కమ్మటి రుచి ఉంటుందండి ఆ కొబ్బరి ముక్క తగిలితేనే. వేస్తున్నారు కదా అయితేనే సర్లేండి అయితే.
ఏంటి అదే కదండి నేను చెప్పాను, ఇప్పుడు చేసుకుందానండి. ఇప్పుడు ఈ pakundalu చేయడానికి రేషన్ బియ్యం తీసుకున్నానండి ఒక అర కేజీ. పొద్దున్న చేసుకుందాం అనుకున్నప్పుడు రాత్రికే నా నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడు రాత్రి ఒక రెండు సార్లు కడిగేసి నానబెట్టాం వీటిని. ఇప్పుడు పొద్దున్న కూడా మళ్ళా నీట్గా శుభ్రం కడిగేసుకున్నామండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వడపోసేసి కొంచెం ఆరిన తర్వాత మిక్సీలో కానీ మిల్లులో కానీ పిండి పట్టించుకోవాలండి. ఇప్పుడు అర కేజీ బియ్యమే కాబట్టి మేము మిక్సీలో పిండి పట్టేస్తాం. మెత్తగా పట్టేసుకోవాలండి పిండి.
అయిపోయినాయి. ఇంకంటే సంక్రాంతికి ఏంటి అడవడే అండి కోడి పందాలు.
సంక్రాంతికి కోడి పందాలు
ఇంకా మనం ఏం చేద్దాం? కోడి పందాలు ఒకటేనా?
ఇంకేముంటాయి?
మనం కోని కూడా పెంచలేదా పందాలు వేయడంకా? బయట కాసుకోవడమే మనం బర్రెలు.
అవును.
మళ్ళీ సంవత్సరం కన్నా మంచి జాతి పుంజులు పెంచుదామా?
ఎందుకా మనం తినేదో ముక్క దానికి వేస్తే అయిపోద్ది అంటవా?
రోటీ ఏముంది అంతే
మనం తినేదో చేప ముక్క, మా మాంసం ముక్క.
అంతే. రెండు గాబులు కొనేసి పెంచుదాం జాతి పుంజులు. సేతువ పుంజు ఒకటి బాగా కొట్టి ఉంటాయి కదా, రెండు మూడు రకాలు.
ఆహా, అవి ముందే తెలిసిపోద్ది బాగా కొట్టి పలానా అని.
కుక్కిరాయి ఉన్నాయి కదా.
మరి వాటి మీద పందాలు కాస్తారు కదా, అప్పుడు మిగతా దాని మీద ఎందుకు కాయటం జనాలు? బాగా కొట్టేయి అని నువ్వు ముందే చెప్తున్నప్పుడు పందాలు కాసే వాళ్ళు కూడా దాని మీద కాసి ఇంకో దాని మీద ఎందుకు కాస్తారు ఆ టైంలో?
కత్తరు ఏమో ఒక్కోసారి చెప్పలేం.
డబ్బులు పోగొట్టుకోవడం, డబ్బులు పోగొట్టుకోవడం ఎలాగైనా.
ఒక్కోసారి అదేంటో మరి చిత్రంగా ఉంటుంది. జాతికి ఏమో పెంచుతారు మామూలుగా, ఒక అంటే ఎక్కువ శాతం ఏదన్నా బలానా జాతి కొడుతుంది అన్న దాని మీద పందాలు వేస్తారు. ఎందుకంటే దాని దమ్ము అలా ఉంటుంది.
ప్రసాద్, కోడి పందాలు ఏది కొడుతుంది, బక్క లావు దాని జాతి సంబంధం లేదు, దానికి కత్తి కడతారు.
చెప్పలేమా?
ఎగిరితే అది సన్నదేముంది బక్కదేముంది, ముందుగా ఏది ఎగిరి కొట్టిందో దా అది అక్కడ దెబ్బ అయిపోయా.
అంతేలే. కానీ మరి బలంగా పెడతారు కదా, దానికి తగ్గ దమ్ము తట్టుకోగలుగుతుంది కదా ఎగిరి.
అంతేగాని
దమ్ముగా పెంచుతారు కదా బలంగాను, జీడిపప్పులు కోడి బాదం.
ఎంత బలంగా పెరిగినా కత్తి సురుక్కుని తెగుద్ది దానికి. తెక్కుంటూ ఉంటుందండి బలంగా పెరిగితే
మరి బలమైన వాడు తట్టుకోగలుగుతాడు ఎలాగో, అలాగే కోడి కూడా తట్టుకుంటుంది.
అయిపోతుంది, ఏముండదు.
అయిపోయేటప్పుడు కూడా దానికి ఇంకా కొంత బలం ఉంటుంది కాబట్టి ఓ పోరాడుతుంది. పందెం గెలిచేదాకన్నా పోరాడి చచ్చిపోద్ది.
అలాగైతే డబ్బులు ఇస్తారు అప్పుడు, ఏమరు ఓడిపోతే ఓడిపోయినట్టే, పోరాడి గెలిస్తే ఓడిపోతే ఇస్తారా?
ఇస్తారా? ఎందుకెవరా బాబు, దాన్ని కొట్టేసి ఇంకెల్లా వాలిపోయినా కూడా అది ముందు అయిపోయింది అనుకో అవుట్, ఇంక డబ్బులు ఇచ్చేస్తారా?
నేను అలా అనలేదు, పోరాడి ఓడుతుంది అన్నావు కదా నువ్వు, దాని మీద చెప్పాను నేను.
అవును.
పోరాడి ఓడిపోయినా మామూలుగా ఓడిపోయినా ఓటమే. కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టేసుకున్నాం. పిండి మెత్తగా పట్టేసుకున్నాం అండి. దీన్ని ఇప్పుడు మొరాలు లేకుండా మంచిగా జల్లించేసుకోవాలి. ఇలా జల్లిస్తూనే పిండి ఆరిపోకుండా మధ్యలో మధ్యలో నొక్కేసుకుంటా ఉండాలండి దీన్ని.
ఇదిగోండి, ఈ గిన్నెతోటి రెండు గిన్నెల పిండి అయిందండి. బియ్య పిండి, తడిపిండి రెండు గిన్నెలకు గాను ఒక గిన్నె వరకు బెల్లం కోరుకొని పక్కన పెట్టుకున్నాను. బెల్లం కొంచెం తక్కువే తీసుకోవాలి, పిండి మిగిలేలా చూసుకోవాలండి. గట్టిగా మనం పాకం పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కోరేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ముందుగా మనం కొబ్బరి ముక్కలు నెయ్యిలో ఏం చేసుకుందాం ఫస్ట్. ముందుగా ఒక రెండు మూడు చెంచాలు నెయ్యి పోసుకొని కొబ్బరి ముక్కలు వేపుకుందాం అండి. ఇవ్వండి, కొబ్బరి ముక్కలు చక్కగా వేగినాయండి ఎర్రగాన. దింపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవ్వండి, మంచిగా కోరుకున్నాం కదండి బెల్లం. ఇలా పొయ్యి మీద పెట్టుకొని ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు పోసుకున్నాను. బెల్లం ఇప్పుడు ఉండపాకం వచ్చే వరకు మర్రబెట్టుకోవాలండి. ఇవ్వండి, పాకం మరుగుతుండగానే సువాసన కోసం పంచదారలో దంచి పెట్టుకున్న యాలకుల పొడి అండి ఇది, ఇది వేస్తున్నాను. ఒక నాలుగు నిమిషాలకి పాకం వస్తుందండి, ఉండపాకం. చెక్ చేసుకుందాం. ఇక ఇలా ఒక గిన్నెతో నీళ్లు తీసుకొని కొంచెం పాకం తీసి దాంట్లో వేయాలండి. ఉండపాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇంకొంచెం జారుతుందండి, ఇంకా రాలేదు. ఇదిగోండి, చక్కగా జెల్లీలాగా ఉండయిందండి. మీరు చూసారా, ఈ రకంగా పాకం వస్తే మనకు సరిపోద్ది అనమాట. చక్కగా జెల్లీలాగా ఇలాగ అవ్వాలండి. మనం ముందుగానే వేయించి పెట్టి నేతిలో వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకుంటున్నాం దీంట్లో. ఫస్ట్ ఒకసారి కలిపేసుకొని పిండి వేసేసుకుందాం కొంచెం కొంచెం. ఇలా ఒక్కొక్క గుప్పుడు వేసుకుంటూ గరిటె కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. దింపేసుకుంటున్నానండి పొయ్యి మంచి. ఇదిగోండి, కిందకి దింపేసి బాగా కలిపేసుకున్నాను. చక్కగా బీసిపోయింది చూసారా. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు దీన్ని చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత చిన్న చిన్న పాకుండల కింద చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్ వేయించుకునే ముందు. ఇదిగోండి, ఒక పది నిమిషాలకి పిండి చక్కగా ఆరిపోయిందండి, గోరువెచ్చగా చల్లారింది. ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చేసేసుకుందాం. చేతికి నెయ్యి కానీ నూనె కానీ ఏదో ఒకటి రాసుకుందండి. నేను నెయ్యి రాసుకుంటున్నాను, రెండు చేతులకి రాసుకున్నాను.
అంటే pakundalu ఏ సైజులో కావాలనుకుంటున్నాం ఆ సైజులో చక్కగా చిన్న ఉండ. ఈ ఉండలో ఈ సైజులో చేసుకుంటున్నాను. ఓ పళ్ళెంలో ఇలాగ నువ్వులు చల్లుకున్నానండి, పచ్చి నువ్వులే, వేయించినవి కాదు. పైన ఒకసారి ఇలా పొరుపుకున్నాం అనుకోండి, చక్కగా నువ్వులు అంటుతాయి. నువ్వులు కావాలనుకుంటే నువ్వులు అంటించుకుంటే బాగుంటుందండి. ఇదే రకంగా ఈ పిండి అంతా కూడా ఉండల కింద చేసేసుకుందాం. ఈ రకంగా ఉండలన్నీ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకొని చక్కగా నూనె మరిగించుకొని వేడిగా పాకుండలు వేపుకుందాం. కాదు పొయ్యి రెడీగా ఉందా?
ఆయ్ ఎరిగెత్తాను, రెడీ చేస్తానా?
ఇదిగోండి మందపాటి మూకుల్లో నూనె పోసుకొని బాగా మరబెట్టుకుందాం ఫస్ట్. ఇదిగోండి నూనె వేడిగా మరిగిందండి. మరిగిన తర్వాత మంట తగ్గించేసుకోవాలి, తక్కువ మంట చేసుకోవాలి. ఇప్పుడు ఈ pakundalu ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వీటిని ఏం కదపక్కర్లేదండి. నిమిషం తర్వాత కొంచెం ఏగుతాయండి, అప్పుడు మనం కదుపుకుందాం. ఇదిగోండి ఒక రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఒక గరిటె లాంటిది పెట్టుకొని చిన్నగా కదుపుకుంటే చక్కగా ఏగుతాయండి.
బా స్మెల్ కూడా భలే వస్తున్నాయి, బాగా ఎగినాయి.
ఒక ఐదారు నిమిషాలకి ఈ రకంగా ఏగిపోయినాయండి. తీసేసుకుందాం ఇప్పుడు. ఇదే రకంగా అన్ని వాయిలు వేసేసుకోవాలండి.
అండి.
ఓకేనా? బెహరు
అసలు బెల్లం pakundalu రెడీ అయిపోయినాయి. బెల్లం పాకుండలా
ఇవండి ఎంతో రుచికరమైన pakundalu రెడీ అయినాయండి. తిని రుచి చూడు ఎలా ఉందో.
ఇటు పుణ్యండి ఇలాగే
ముఖ్యంగా ఏంటంటే పిండి ఆరిపోయింది అనుకోండి విడిపోతూ ఉంటాయి అన్నమాట.
సూపర్.
పిండి కొంచెం జాగ్రత్తగా దాన్ని జాగ్రత్తగా కాపాడుకొని జల్లించేటప్పుడు ఇలా నొక్కుకుంటే కనుక చక్కగా రౌండ్ వచ్చేది. కొంచెము విడిందండి ఇలాగా, పిండి ఆరినట్టుంది.
బా
టైం ఎక్కువ తీసుకున్నాం కదా మనం, మధ్యలో ఆరిపోయింది మాట పిండి. రుచి మాత్రం ఎక్సలెంట్.
రుచి అయితే అదిరిపోయింది నిజంగానే. ఇప్పుడు మామూలుగా చిన్నప్పుడు గట్టిగా రాళ్ళు ఉండి నవల పువ్వులను దవలు నొప్పి వచ్చేయండి.
అంటే నువ్వు చిన్నప్పుడు నీకు పళ్ళు తక్కువ ఉండేమో.
ఏ అలా కదా, చిన్నప్పుడు అంటే మరీ అంత చిన్నప్పుడు కాదండి, పదో తరగతి అలా చదువుకున్నప్పుడు ఈ గుల్లగా భలే వచ్చినాయండి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నా.
అబ్బా
కాదు బీడు భూమిలాగా కొంచెం క్రాక్లు వచ్చినాయి అన్నమాట.
అదే బాగా ఎగినాయి కదా, చిప్పలించినాయి
రుచి ఎక్సలెంట్,
బాగానే పోకుండా.
మంచిగా ఎగినాయి. తక్కువ మంట పెట్టుకొని ఇంకో లోపల దాకా కాలిందండి మంచిగా, అదిరిపోయింది. మీరు కూడా ఈ సంక్రాంతికి pakundalu చేసుకోండి, అదిరిపోయే రుచి అండి.
బా కొబ్బరి ముక్క తగిలితే ఉందన్న సాంబ్రంగా భలే ఉంది కమ్మదనమా.
నువ్వులు
అదిరిపోయింది. ఉండ మీద ఉండ ఉండ మీద ఉండ ఎన్నైనా తినచ్చండి.
అదండి మా ఈ pakundalu వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ టింగ్ని కొట్టండి, నోటిఫికేషన్ వస్తుంది. అదండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం అండి. ఉంటున్నప్పుడు దాకా.